ఉప్పు వాడకూడదు మొదటి పుట్టినరోజు వరకు. చక్కెర, బెల్లం, డేట్ సిరప్, హనీ ఇలాంటివేమీ వాడకూడదు.
ఓకే.
అండ్ తిన్నాక ఓ రెండు మూడు స్పూన్లు వాటర్ ఇస్తే నోరు క్లీన్ అయిపోద్ది.
హ్మ్.
కొంచెం మిగతా వా- నీళ్ళంతా దీని నుంచి వస్తుంది మనకి, పాల నుంచి.
అవును.
సో యూరిన్ అది నీట్గా కలర్ లేకుండా ఉంటే దాని అర్థం నీళ్ళు సరిపడా వెళ్తున్నట్టే.
హ్మ్.
సో ఈ ఘన పదార్థాలు పెరిగే కొద్దీ కొంచెం కొంచెం వాటర్ పెంచుకుంటాము.
ఓకే.
మొదటి బర్త్డే అయ్యాక ఏం చేస్తాము? రోజుకి కనీసం రెండు సార్లు పండ్లు.
హ్మ్.
అన్నం తినేప్పుడు అది కంపల్సరీ రెండు సా రెండు రకాల వెజిటబుల్స్, కాయగూరలు.
ఓకే. హా.
అండ్ ఒక పూట నట్స్. నట్స్ అంటే బాదాం ఇలాంటి, కానీ డైరెక్ట్ ఇవ్వకూడదు, మెత్తగా చేసి ఇవ్వాలి.
హ్మ్.
అండ్ పొద్దున్న, మధ్యాహ్నం, నైట్ మనకి ఇడ్లీ, అన్నం ఇలాంటివన్నీ, పప్పు, ఉమ్, గుడ్డు ఇలాంటివి.
సో రెగ్యులర్ ఫుడ్ తీసుకోవచ్చు. ఓకే.
సో జనరల్గా ఇండియాలో ఏంటంటే మనం ఎక్కువ ఈ కార్బోహైడ్రేట్స్ అనేవి ఎక్కువ తింటాం, పిండి పదార్థాలు.
అవును.
ఉమ్, సో ఇవాళ నేను తినే ఫుడ్ అంతా ఈ ప్లేట్ అయితే, సగం కట్ చేస్తే ఈ సగం అంతా పండ్లు, కూరగాయలు, ఈ సగం పిండి పదార్థాలు, ప్రోటీన్, మాంసకృతులు.
హ్మ్. ఓకే. హా.
ఆ, సో అలా మనం ప్లాన్ చేయాలి.